भाँ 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 भाँ, ने, ने ా అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కురువు దయ్యం అవుతుంది తెలుసుకోబులు ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపోయి నేను తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు అట్టుకుంటాను కడుపు కొట్టకండి నీ కడుపు కట్టడం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటండి అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి బలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండీ నా అందం మీకేం చేస్తా అమ్మాయి గారు మగవాళ్ళు కోతి లాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అందమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు ఓ సంతే కదా అయితే ఇప్పుడే సింక్ చే తయారైపోతాను అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు చాలా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీతం పెంచుతాను అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట చిన్నబాబు గారికి పెద్దమ్మగారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళని ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసిపూసుకుని రానా ఏ ఒక్క జయా టిఫిన్ రెడీయా ఏంటి ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్ కు బయలుదేరుతున్నారు దొరసాను ఇంటర్వ్యూ చేయడానికి దొరసాన్లా వాళ్ళెవరు ఇంతలోని అనుమానం ఊరికే అన్నాలే ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి పది మంది అమ్మాయిలు వస్తున్నారు వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి అమ్మాయిలు అంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ వయసులో ఉన్న ఉన్నవాళ్లే టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా పనికి వస్తారనుకో ఆడవాళ్ళైతే స్మూత్ గా వర్క్ చేస్తారని ఆహా మావి కదండి ఆయన అనుభవం ఉంది కదా నాకు అనుభవం లేదని వద్దంటావా లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా అబే అదే లేదండి అయితే నోరు మూసుకో ఇంటర్వ్యూ నేనే చేస్తాను వస్తాను గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా వచ్చేసారు సార్ వాళ్ళ అన్ని లక్ష్మి వెరిఫై చేసిందా లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్ నేనే వెరిఫై చేశాను వెరీ గుడ్ పడిన చెల్లెలు ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా చేసుకోవడం ఉత్తమం చేతులు కంపకుంటున్నా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఆ అందమైన ఆఫీసర్ స్టెనో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి అందమైన ఆడపిల్లలు వచ్చారు ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్ చూడడం మానేసి ఆ అమ్మాయి మొహం ఏగాదిగా చూడడం ప్రారంభించాడు ఈ శీలాన్ని సమర్పించుకుంటూ ఉద్యోగం ఇస్తానంట ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది ఈ కథ ఇవ్వలేదు ఇలాంటి సందర్భంలో రామరామ అనుకోకూడదే కృష్ణ కృష్ణ అనుకోవాలి ఈ ఇంటర్వ్యూ నీ కొడుకున్నా కొడుకు మన ఆఫీస్ లో ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్ వచ్చినా ఇక్కడ జరిగే కథ కూడా ఇదే నాకేమి సందేహం లేదు కథలన్నీ నాకు తెలుసు కానీ తెలిస్తే ముందు చెప్పకు పరుగుపోతుంది అహ్మదాబాద్ పిల్ల ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి ఫిలప్ చేయడం మనకు కష్టం గుడ్ మార్నింగ్ మేడం ఇంటర్వ్యూకి వచ్చిన ఎక్కడ లోపలన్నారండి

మేనక ఓ వెరీ స్వీట్ నేమ్ ఆ పేరెంట్ నాకు ఎంతో ఇష్టం మీకు డాన్స్ గిన్స్ ఏమైనా వచ్చా కొంచెం కొంచెం వచ్చండి నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటేనే చాలా ఇష్టం అవును మీకు పెళ్ళవలేదు కదా మీరు ఎంతవరకు చదివారు బిఏ పాస్ అయ్యింది బిఎస్ ఎందుకు పాస్ అవ్వలేదు అది కదండి నా బిఎస్సీ పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది అలా అని మన అడ్వర్టైజ్మెంట్ లో వేయలేదు వేయకపోయినా నేను చెప్తున్నానుగా ఇక మీరు వెళ్ళొచ్చు ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా మీరు ప్లస్ నేను నో ఐ యామ్ ది బాస్ ఆఫ్ దిస్ ఆఫీస్ ఐ యామ్ ది వైఫ్ ఆఫ్ ది బాస్ ఐనే ఏంటండి అలాంటి ప్రశ్నలు వేడు మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునే కదా అదంతా గ్యాస్ చేయా జోక్ చేశాను సరదాగా జోక్ చేశాను మీ అమ్మాయితో జోక్ ఏంటండి ఇంకో ముఖ్యమైన పాయింట్ మీరు ఉద్యోగం ఇచ్చే ఆఫీసర్ కదా అవును మీరు ఎందుకు అలా మిల్క్ తెరిపోయి భరతనాట్యం ఆడతారు టైట్ గా కూర్చొని సీరియస్ గా ప్రశ్నలు వేయించుగా టైట్ గా చాలా మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి చాల చాలు నమస్కారం అండి నమస్కారం కూర్చో నీ పేరేమిటి కమల కమల ఏం బాలేదు విమలాని పేరు పెట్టుకోలేదు అదేమో నాకు తెలియదు టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా హైయర్ పాస్ అయ్యాను హైయర్ పాస్ అయ్యావా లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు అదేమిటి అదంతే నా ఇష్టం ఎందుకంటే నేను ఆఫీసర్ని పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి ఓకే మీరు వెళ్ళొచ్చు ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్ నా మొహల్లా ఉంది అదేమిటండి టైట్ గా ఉండమంటే తరిచిపోయిన సిమెంట్ బస్సాలే బిగిసిపోతారు కాస్త తగ్గించండి చాలా మరి ఎంత కొంచెం టైట్ గా ఉండండి ఈ క్యాండిడేట్ కి టిక్ పెట్టమంటావా ఆవిడికి టెక్కి కూలా ఉంది ఇంటి పెట్టండి దీనికి కూడా ఇంటేనా అంటే ఓకే నెంబర్ 3 కొంచెం మంచి నీళ్ళు మీరు అలా ఇప్పటికి తొమ్మిది మంది అమ్మాయిలు వచ్చారు అందరికీ ఇంటి పెట్టించు ఇలా అయితే మన ఆఫీస్ కి లేడీ టైపిస్ దొరకదు నేనేం చేయనండి ఒక్కటి కూడా సంసార పక్షంగా లేదు సంసార పక్షంగా ఉంటానికి నేనేమైనా సంసారం చేద్దామని ఇంటర్వ్యూ పెట్టానా సరేలేండి ఇంకో క్యాండిడేట్ ని పిలవండి నేను పిలవను నువ్వే పిలుచుకో నంబర్ టెన్ నంబర్ టెన్ నమస్కారం బాబు నమస్కారం అమ్మా నమస్తే ఆంటీ కూర్చోండి కూర్చోండి చూడండి ఈ అప్లికేషన్ లో బేబీ అని అమ్మాయి పేరుంది బహుశా మీరు అమ్మాయితో కలిసి వచ్చి ఉంటారు దయచేసి మీరు వెళ్ళి